మా యేసు అయితే చాలా గొప్పవాడు, ఆయనలో ఎలాంటి పాపం లేదు అని చెప్పి వీళ్ళతో కృష్ణుడితో శివుడితో యేసుని కంపేర్ చేస్తూ ఆయన్ని చాలా ఉన్నతమైన వాడిగా చూపించే ప్రయత్నం చేశారు. అది వింటంటే నాకు చాలా నవ్వు వచ్చింది. ఒక సామెత కూడా గుర్తొచ్చింది, ఎచ్చులకి ఏలేశ్వరం పోతే పక్కతోలు కుక్కలెత్తుకుపోయాయంట. అట్లా ఉంది ఈయన ఎవరు. యేసుని తీసుకుపోయి ఏకంగా శివుడితోనూ కృష్ణుడితోనూ కంపేర్ చేయటం అంటే ఒక రకంగా దుస్సాహసం చేశారని చెప్పొచ్చు విజయప్రసాద్ రెడ్డి గారు. కాకపోతే ఆయన ఎదురుగా ఉన్నది గొర్రెలు, ఆయన ఏం చెప్తున్నా నమ్ముతారు అనే ఒక ధైర్యం, ఒక భరోసా ఆయనకు ఉండుండొచ్చు. అయితే ఆ ధైర్యం భరోసా ఎంతవరకు అంటే నేను మాట్లాడనంత వరకు ఉంటాయి. నేను మాట్లాడితే మొత్తం ఇక విస్ఫోటనమే. ఈ వీడియోలో ఆయన శ్రీకృష్ణుడి గురించి కూడా కొన్ని సందర్భాలని కోట్ చేశారు. అయితే ఇందులో చాలా విషయాల గురించి మాట్లాడవలసి ఉంది కనుక అన్ని విషయాలను ఇదే వీడియోలో చెప్పేస్తే అది చాలా లెంగ్త్ అవుతుంది. శ్రీకృష్ణుడి గురించినటువంటి ఎపిసోడ్.